నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈ రోజుల్లో ఎక్కువగా ఎవరికి చూసినా విటమిన్ డెఫిషియన్సీ, బ్లడ్ లేదు, ప్లస్ హెయిర్ ఫాల్, ఇవన్నీ రకరకాల కాం కంప్లైంట్స్ ఉంటున్నాయి కదా. వాటన్నిటికీ డైలీగా ఇలాంటి లడ్డు ఒకటి తింటే చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా ఈ లడ్డు. ఈ లడ్డూలు మనం ఆన్లైన్లోని రకరకాల స్వీట్ షాపుల్లోంచి ఆర్డర్ పెట్టుకున్నా దొరుకుతాయండి. కానీ మన ఇంట్లో మనం ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా ఒక పావు గంట సేపు కాస్త కష్టపడితే చాలు. పదిహేను రోజులకు ఒకసారి చేసుకుంటే ఇంట్లో అందరూ కూడా హెల్తీగా రోజుకు ఒక లడ్డు తిన్నా సరే సరిపోతుంది. దానికి కావాల్సినవి మనం ఈ క్వాంటిటీలో మన ఇంట్లోకి ఎంత కావాలో, మరీ ఎక్కువగా నెలలు నెలలు సరిపడా చేసుకునే లడ్డు కాదండి ఇది. కనీసం ఒక పదిహేను రోజులకు ఒకసారి చేసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కువ చేసేసుకుంటే దాంట్లో ఫ్లేవర్స్ కొంచెం తగ్గుతాయి. ముందుగా పెనం వేడైనప్పుడు ఒక కప్పు పల్లి, వేరుశెనగ పలుకులు, మీకు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వేరుశెనగ పప్పులు ఈ ఒక్కొక్కటి మనం తీసుకున్న ఐదు పప్పుల్ని ఒక్కొక్కటిగా తీసుకోవాలి. బాదం పప్పు ఒక కప్పు, బాదం అయిపోయింది కదా. ఇవి గుమ్మడి గింజలు, గుమ్మడి గింజలు కానీ దోస గింజలు కానీ పుచ్చ గింజలు కానీ వేసుకోవచ్చు. ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అవి ఒక కప్పు. ఇవి ఏం తీసుకున్నా అన్నీ సమానంగా తీసుకోవాలి. నువ్వులు, నువ్వు నువ్వుల పప్పు కూడా కడిగిన తెల్ల నువ్వులు ఉంటాయి కదా, నువ్వు తెల్ల నువ్వులు కూడా ఒక కప్పు. అన్నీ ఈక్వల్ క్వాంటిటీ. లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చివరాఖరిని ఒక్క స్పూన్ గసగసాలు, అవి కూడా నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఎవరికైనా బయట దేశాలకు పంపించినప్పుడు అస్సలు గసగసాలు వేయకండి, దొరికిపోతాయి. ముందు పప్పులన్నింటిని చల్లారిన తర్వాత వేరుశెనగ గుళ్ళకి పొట్టు తీసి పక్కన పెట్టుకోండి. ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ కలిపి మట్టికి వేయకండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలా నలుగుతాయి. ఇందులో వేసేవన్నీ కూడా ఆయిల్ వచ్చేవే. ముందుగా బాదాం, పల్లీలు ఇవన్నీ ఒక్కొక్కటిగా మెత్తగా పౌడర్ కొట్టుకోవాలి. ఇది ఎందుకు అన్నీ కలిపేసేస్తే ఏముందంటే ఒకటి చిన్నవి పెద్దవి అన్నీ సరిగ్గా నలగవండి. ఈ నువ్వులను అవిసె గింజలు ఈక్వల్గా నలుగుతాయి కాబట్టి వేసేసుకుని, వీలైతే మీకు బెల్లం పౌడర్ దొరికితే బెల్లం పౌడర్తో కూడా కలుపుకోవచ్చు. దీంతో ఇంకొకసారి నేను ఇదివరకు ఖర్జూరం వేసి చేసిన లడ్డు కూడా ఉంది, అది కూడా చూడండి. ఇలా ఇవన్నీ చల్లారిన తర్వాత ఇలా గ్రైండ్ చేసేసుకున్నాం కదా, ఆ మొత్తం కలిపేసుకుని మనం తీసుకుని, మనం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు మీకు నచ్చినట్టు వేసుకోండి. ఇలా చూసారా, నేను తీసుకున్న మొత్తాన్ని మూడు భాగాలుగా చేసుకుని, నేను బెల్లం తీసుకున్నాం కదా, బెల్లం కూడా మూడు భాగాలుగా చేసుకుని ఇలా అంటే ఒక కప్పు పౌడర్ వేసుకుని ఒక పిడికెడు బెల్లం వేసుకుని ఇలా మనం మొత్తం ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి.
దీనిలోకి ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుని, నెయ్యి మరీ వేడి చేయొద్దండి. ఎప్పుడైతే మనం వేడి చేసిన నెయ్యి వేస్తామో ఆల్రెడీ ఇవన్నీ ఆయిల్ చిమ్మే వస్తువులే కదా, నూనె ఉండేవే కదండి, అన్నిట్లో ఆయిల్ ఉంటుంది. కొంచెం ఆయిల్ బయటికి చిమ్ముతుంది అనమాట. అలా కాకుండా ఇలా పేరి నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. బెల్లము నెయ్యి అన్నీ పట్టేటట్టు. మంచి స్మెల్ అయితే కూడా చాలా చాలా బాగుందండి. పిల్లలకి ముఖ్యంగా లంచ్ బాక్సుల్లో రోజుకు ఒక లడ్డు వన్ ఇయర్ దాటిన దగ్గర నుంచి కూడా ఇవ్వచ్చండి. ఎందుకంటే ఇది నమ్ నమలాల్సిన అవసరం లేదు, అరుగుతుందని భయం లేదు. సున్నుండలా ఇన్స్టెంట్ సున్నుండ అనమాట. చూసారా, సున్నుండ ఓన్లీ చేస్తాం కదా, ఇది కూడా టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఇలా ఒక్కొక్కటిగా చేసేసుకుని నచ్చితే గసగసాలు వేసుకోండి, లేకపోతే లేదు. నేను చిన్న ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా అని గసగసాలు వేసాను. తప్పకుండా ఎలా నచ్చితే మటుకు ఎలా వచ్చిందో మీరు చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. చూసి కూడా ఒక లైక్ కొట్టండి. మీరు మీరు కొట్టే లైక్లు ఛానల్ ముందుకు వెళ్తుంది. Thank you thank you for watching. Dry fruit laddu, instant dry fruit laddu పావు గంటలో మీకు అయిపోతుందండి. మహా అయితే ఒక అరగంట పడుతుందేమో. పదిహేను రోజులకు ఒకసారి ఒక అరగంట కష్టపడితే విటమిన్ ట్యాబ్లెట్ బదులు ఇది ఇలాంటివి కూడా మనం చేసుకోవచ్చు, మన ఇంట్లోనే చేసుకోవచ్చు కదండి. అన్నీ ఆన్లైన్లో పెట్టుకొని, ఇది మీకు బయటను కొనాలంటే ఫోర్ హండ్రెడ్ దాకా ఉంటుందండి kilo, four hundred five hundred దాకా ఉంటుంది డ్రై ఫ్రూట్ లడ్డు. మన ఇంట్లో అయితే అన్నీ చేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. మనం తినే మనం పావు కిలో ఖర్చు పెట్టేది వన్ కిలో వరకు మనం తయారు చేసుకోవచ్చు. కాస్త ఓపిక చేసుకుని ఛానల్ని లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.